అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీమతి న్యాయవతి కమలారాంజీ గారు రచించిన ఎలాంటి శిక్ష అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. మూడే మూడు గదులున్న చిన్న ఇల్లు అది. ముందు గదిలో వాళ్ళిద్దరూ పడుకుంటారు. మధ్య గదిలో జయంతి వాళ్లు పడుకుంటారు. తర్వాత వంటిల్లు, అది దాటాక చిన్న బాత్రూమ్ కమ్ లెట్రిన్. రాత్రుళ్ళు పెరట్లోకి వెళ్లాలంటే ముందు గదిలో ఉన్నవాళ్లు మధ్య గది దాటి వెళ్ళాలి. అంటే జయంతి వాళ్ళు ఉన్న గది తలుపు కొట్టాలి. ఆ రోజు రాత్రి మోహన్ ఇంటికి రాలేదు. మోహన్ ఇంచుమించు రోజు అంతే. అతను రాకపోవటం ఇంట్లో వాళ్ళకి అలవాటే, ఒక్క జయంతికి తప్ప. అందుకే జయంతి భర్త కోసం చాలాసేపు ఎదురు చూసింది. ఆఖరికి తన గదిలోకి వెళ్లి లైట్ ఆర్పేసి పడుకుంది. రాత్రి 10 దాటాక అతను తలుపు మీద నెమ్మదిగా కొట్టాడు. జయంతి తలుపు తీసింది. బాత్రూంకెళ్ళాలి అన్నాడతను నవ్వుతూ. జయంతి పక్కకు జరిగింది. అతను బాత్రూంకెళ్లాడు. జయంతి వచ్చి మంచం మీద పడుకుంది. అప్పుడే మగతగా నిద్ర పడుతోంది. ఎవరిదో చెయ్యి తన మీద పట్టంతో గతుక్కుమని లేచింది ఆమె. ఎదురుగా అదోలా నవ్వుతూ అతను. అనుమానంగా భయంగా చూసింది జయంతి. అబ్బే ఏం లేదు, ఏదో పురుగు నీ చేతి మీద పాకుతుంటేను తీసి అవతల పారేద్దామని. జయంతికి అతని మాటలు నమ్మాలనిపించలేదు. ఏంటి నీకు నిద్ర రావటం లేదా అన్నాడతను అదోలా చూసి నవ్వుతూ. నవ్వు చూపు రెండక్షరాల పదాలే, కాని నవ్వులు ఎన్నో రకాలు, చూపులు చాలా రకాలు. నిద్రపోతున్న నా ఒంటి మీద చెయ్యవేసి నిద్ర రావటం లేదని అడగటంలో ఆంతర్యమేమిటి? ఈ మనిషికి పిచ్చా వెర్రా అని అనుకుంది జయంతి. ఏం చేయాలో తెలియడం లేదు. భయం భయంగా అతని వైపు చూసింది. ఆమె పెదాలు అదురుతున్నాయి. శరీరం సన్నగా కంపిస్తోంది. చెమట్లు పట్టేస్తున్నాయి. మనసు మోగగా రోదిస్తోంది. పెద్దవాళ్ళన్న గౌరవం పోయి అసలంటే అసహ్యం కలుగుతోంది. అతని ప్రవర్తన, మాటలు, చూపులు తలుచుకుంటే ఆమెకి కంపరం పుట్టుకొచ్చేస్తోంది. అంత చలిలోనూ చెమట్లు పట్టేస్తున్నాయి. దిగ్గున లేచి కూర్చుంది జయంతి. తనకెదురైన పరిస్థితి లాంటిది ఈ సమాజంలో ఏ ఆడదానికి ఎదురు కాకూడదు బాధగా అనుకుంది. అతను ఏమనుకున్నాడో ఏమోగాని ముందు గదిలోకి వెళ్ళిపోయాడు. రాత్రి మోహన్ ఇంటికి రాలేదు. పెళ్లైన కొత్తలో జయంతి కంగారు పడింది భర్త రాత్రిళ్ళు రాకపోయేసరికి. అత్తగారు అదేమంత కొత్త విషయం కానట్టుగా నవ్వేసింది. వాడికిది అలవాటే, ఈవేళ కాకపోతే రేపొస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి. కొత్తగా పెళ్ళయింది, ఇంట్లో పెళ్ళాం నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుందన్న ఇంగితం వాడికి లేనప్పుడు నీకెందుకు బాధ? హాయిగా అన్నం తినేసి పడుకో, లేనిపోని ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకు అనేసి ఆవిడ మటుకు ఆవిడ భోంచేసేసింది. రోజూ రాత్రి పడుకునే ముందు కాంపోజ్ మాత్రలు 2 వేసుకుంటే గాని ఆవిడకి నిద్ర పట్టదు. మాత్రలు వేసుకుంటూ మళ్లీ అంది, పెళ్ళైతే వాడు మారుతాడని అనుకున్నాం, ఆ పాపిష్టిదాన్ని మరిగాడు, వాడు దాన్ని వదలడు.
అది వాడిని వదలదు. నువ్వే నీ తెలివితేటలతో అందచందాలతో చాకచక్యంగా వాడిని నీ వైపు తిప్పుకుంటావని అనుకున్నాను. కానీ ఫలితం లేకపోయింది. నువ్వు మరీ ఇంత మెత్తని మనిషివైతే ఎలాగా? నీకేం పట్టనట్టు ఇలా ఊరుకుంటే లాభం లేదు. ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీ మొగుణ్ణి నీ దారికి తెచ్చుకోవాలి అంది అత్తగారు. తన మనసులో నాకు స్థానం లేదు. ఆ స్థానం ఇదివరకే ఎవరికో ఇచ్చేశాడు. ఇప్పుడు ఆ స్థానం నాది అని బలవంతంగా చేజిక్కించుకోవాలనే ఆశగాని ఆలోచన గాని అవసరం గాని నాకు లేదు. అతను నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు? నలుగురి కోసం, జీతం బత్తం లేని నౌకరు కోసం, ఇంటి పని వంట పని ఎంతో బాధ్యతగా చేసే ఒక మనిషి కోసం. అంతేకాని నాతో కాపురం చేయడానికి మాత్రం కాదన్నమాట. అతనికి నా మీద లేని ప్రేమ అభిమానాలు నాకు మాత్రం ఎందుకు? మనసులో చెప్పలేనంత విరక్తి ఏర్పడింది జయంతికి. ఆవిడ అనడం తేలిగ్గా అనేసింది. కాని వాళ్ళు తనకి ఎంత అన్యాయం చేశారో వాళ్ళకి తెలీదా? పెళ్లికి ముందే తనకి ఈ విషయాలన్నీ తెలిసి ఉంటే తన ఈ పెళ్లికి ఒప్పుకుని ఉండేది కాదు. తనకి జరిగిన అన్యాయం తలుచుకుంటే దుఃఖం ముంచుకొచ్చేస్తుంది. ఏడ్చి ఏడ్చి అలసిపోయింది జయంతి. ఇహ ఏడుద్దామన్నా కన్నీళ్లు ఇంకిపోయాయి ఆమెకి. అసలు ఈ సమాజంలో ఆడదానికి అన్యాయం జరగనిదెప్పుడు? తన జీవితమే పెద్ద సమస్య అయిపోయింది. తనకి భయం, పిరికితనం రెండూ ఎక్కువే. అందుకేనేమో ఏ సమస్య అయినా భూతద్దంలోంచి చూసినట్టుగా చూసి విపరీతంగా భయపడుతుంది. అత్తగారికి మామగారికి భోజనం వడ్డిస్తోంది జయంతి. అత్తగారు తొందరగా భోంచేసి మాత్రలు వేసుకుంది, గదిలోకి వెళ్ళిపోయింది. మామగారు నెమ్మదిగా భోంచేస్తున్నారు. మజ్జిగ పోస్తున్న జయంతి చేతిని సడన్ గా పట్టుకుని ఆపేస్తూ, వద్దు జయంతి, మజ్జిగ చాలు, మరి వెయ్యకు అన్నాడు ప్రభాకరం. మజ్జిగ వద్దని అనడానికి చెయ్యి పట్టుకోవాలా? నోటితో చెప్తే సరిపోతుంది కదా. ఏమో, కూతురైనా అలానే చెయ్యి పట్టుకుని మజ్జిగ వద్దని అంటారేమో. తనే ఉన్నమతిపోయి వంకర టింకరగా ఆలోచిస్తుందేమో. మరి మరి రాత్రి చెయ్యి పట్టుకోవటం, ఈ పెద్దాయన తండ్రితో సమానం. కోడల్ని కూతురుగా భావించి అలా దగ్గరగా మసులుతున్నారేమో. అయినా ఎందుకనో అలా అనుకుంది. ఆమె మనసు మాత్రం ఒప్పుకోవటం లేదు. సింహాన్ని చూసిన మేకపిల్లలా గజగజ వణికిపోతుంది ఆమె. అతని చూపులు ఆమెకి ఏదో భయానికి లోను చేస్తున్నాయి. ఒకరోజు జయంతిని పిలిచి కాళ్లు బాగా లాగుతున్నాయి, పట్టమన్నాడు ప్రభాకరం. జయంతి ఒక నిమిషం సందేహించింది. చెప్పిన పని చేయకపోతే ఏమనుకుంటారోనని భయం. ఆ సమయంలో అత్తగారు ఇంట్లో లేరు. ఆంజనేయస్వామి గుడికి వెళ్ళింది. జయంతికి హఠాత్తుగా ఎక్కడికైనా పారిపోవాలి అనిపించింది. లేదంటే ఉన్నపళంగా మాయమైపోయే విద్య తనకి తెలిస్తే బాగుండు అనుకుంది. ఇష్టం లేకపోయినా భయం కొద్దీ కాళ్లు పట్టడం మొదలుపెట్టింది జయంతి. ఇంకా బాగా పట్టు అంటూ బలవంతంగా పట్టించుకున్నాడు ఆయన.
అబ్బా, కాళ్ళు భలే బాగా పడుతున్నావే అన్నాడు జయంతి కళ్ళలోకి చూసి నవ్వుతూ. జయంతికి అతని నవ్వు వంటికి కారం రాసుకున్నట్టుగా ఉంది. ఏమిటి ఏమిటిదంతా? ఏమీ లేదు, పెద్దాయన మామగారు అయినా కూతురైతే ఇలా కాళ్ళు పట్టదా ఏంటి? తను అంతే అని సరిపెట్టుకుందామంటే ఎందుకో మనసు ఎదురు తిరుగుతోంది. జయంతి అత్తగారు భ్రమరాంబ ఎప్పుడూ ఇంటి పట్టున ఉండదు. ఆవిడికి భక్తి ఎక్కువ. సాయిబాబా భజనలని, గుళ్ళని, గోపురాలని తిరుగుతూ ఉంటుంది. జయంతి పరిస్థితి పిల్లికి చెలగాటం, ఎలుక్కి ప్రాణ సంకటం అన్నట్టుగా ఉంది. ఎవరితో చెప్పుకుంటుంది? ఏమని చెప్పుకుంటుంది? చెప్పినా ఎవ్వరూ నమ్మరు, నమ్మలేరు. కానీ ఈ చేదు నిజాన్ని ఎలా భరించాలి? ఇలాంటి వాళ్లకి ఎలాంటి శిక్ష వేయాలి? ఆమెకి పిచ్చెత్తినట్టుగా ఉంది. జయంతి ఒకరోజు బాత్రూంలో స్నానం చేస్తుంది. ముచ్చటగలిపే అందాలను ఏకాంతంలో సుతారంగా స్పృశించడంలో ఎంతో థ్రిల్లుంది. పూర్తి నగ్నంగా నిలబడి స్నానం చేయడం ఆమెకు అలవాటు. మైసూర్ శాండల్ సబ్బుతో ఒళ్లంతా రుద్దుకొని ఆ వింత పరిమళాలను హాయిగా ఆఘ్రానిస్తూ చక్కగా స్నానం చేస్తోంది. సడన్గా తలుపు మీద టకటకమని చప్పుడైంది. ఎవరో తలుపు కొడుతున్నారు. అంతవరకు ఉన్న ఆనందమంతా వేడి పెనం మీద నీటి చుక్కలా ఆవిరైపోయింది. జయంతి, జయంతి, కొంప మునిగిపోతున్నట్టు మామగారు కేక వినిపించింది. వెంటనే తలుపు తీయలేదు. అమాంతం తలుపు తీసుకుని వచ్చేయాల్సిన పరిస్థితి కాదు తనది. తలుపు కొడుతున్నది ఎవరో తెలిసినా ఎవరు అని అడిగింది. నేను, నా టవలు బాత్రూంలో మర్చిపోయాను, అర్జెంటుగా కావాలి, ఒకసారి తలుపు తీయి. గతుక్కుమంది జయంతి. వెంటనే ఏదో చిన్న అనుమానం కలిగింది. బాత్రూంకి చిన్న కన్నంగానే లేదు కదా, అందులోంచి అతను తనని ఒళ్లంతా అసహ్యంతో గగ్గురు పొడిచింది. అయినా టవల్ అన్నది అర్జెంటుగా కావాల్సిన వస్తువు కాదు కదా. అది కాక తను స్నానం చేస్తుందని తెలిసి ఒక 5 నిమిషాలాగి తను యువతలకొచ్చాక అతను లోపలికెళ్ళి ఆ టవల్ తెచ్చుకుంటే సరిపోతుంది కదా. ఈలోగా స్నానం చేస్తున్న తనని అంతలా డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఏమిటి? అదే భర్త అయితే వెంటనే తలుపు తీసి ఉండేదేమో. భర్తతో అలాంటి మధుర క్షణాలు పంచుకోవడంలో ఎంతో ఆనందం ఉంది. ఛ, తన జీవితంలో అంత అదృష్టం కూడానా? దగ్గర కావాల్సిన భర్త దూరంగా ఉంటున్నాడు. తండ్రి స్థానంలో ఉండాల్సిన మామగారు ఇలా ప్రవర్తిస్తున్నారు. ఆమెకి ఒక్కసారిగా ఏడుపొచ్చింది. ఉండండి ఇస్తాను అంది జయంతి. ఒక్కసారి తలుపు తీసి టవల్ అందించు, నేను తీసుకుంటాను అన్నారతను తొందర చేస్తూ. ఏమిటి మనిషి కొంపలు అంటుకుపోతున్నట్టు ఆ కేకలేంటి? పోనీ తలుపు సందులోంచి టవల్ అందించేస్తే పోయింది, గొడవ వదులుతుంది అనుకుని మెల్లగా గడియ తీసి తను తలుపు వెనగ్గా వారకి నించుని టవల్ చేత్తో పట్టుకుని చేయి చాపింది యువతలకి.
ఏది అంటూ టవల్ అందుకునే మిషతో తన చేతి వేళ్ళని ఆమె చేతి మీద మోచేయి దాటి భుజం దాకా వెళ్ళనిచ్చాడు. ఛీ, కళ్ళు మూసుకున్న టవల్ అందుకుంటున్నట్టుగా ఏమిటా వేషాలు, you rascal అని అరుద్దాం అనుకుంది. తప్పైపోయింది, తలుపు తీయడం తప్పైపోయింది. గబుక్కున తన చెయ్యి లాగేసుకుని దట్మని తలుపు వేసిబట్టి సరిపోయింది. లేకపోతే అమ్మో! తన భయం, పిరికితనం అతను పసిగట్టేశాడు. అందుకే ఇలా ఆటలాడుతున్నాడు. అతని చెయ్యి తగిన చోటంతా గొంగళి పురుగులు పాకినట్టుగా అనిపించి మళ్లీ పూర్తిగా స్నానం చేసింది. ఇప్పుడు అతను తనని కూతుర్లా భావిస్తున్నాడని మనసులో సరిపెట్టుకుందుకి ఏమాత్రం అవకాశం లేకుండా పోయింది. అతని స్వభావం బయటపడుతూనే ఉంది. భర్తతో చెప్పుకుందామంటే అతగాడు ఇంటికే సరిగ్గా రాడు, తనని పట్టించుకోడు. ఎంతసేపు ఉంచుకున్న దానితోనే అతని రోజులు వెళ్ళిపోతున్నాయి. జయంతికి చింత పట్టుకుంది. జరుగుతుందంతా ఎవరికైనా చెప్పేసి తన గుండె బరువు తగ్గించుకోవాలి. కాని ఎలా? తను చెప్పినా ఎవరు నమ్ముతారు? అందరి ముందు అమ్మా జయంతి అని ఆప్యాయంగా పిలిచే మామగారు అలాంటి వాడంటే అందరూ తన ముఖం మీదే చీకొడతారు. అలాంటి పెద్ద మనిషి మీద నింద వేయడానికి నీకు సిగ్గులేదు? అసలు నువ్వే అలాంటి దానివై ఉంటావు. నీ బుద్ధే పెడదారి పట్టి ఉంటుంది. మొగుడు సుఖం ఎలాగూ లేదు. కోరికలతో రగిలిపోతూ నువ్వే అతన్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నావు కాబోలు అంటూ తన ముఖం మీదే ఉమ్మేస్తారు. భగవంతుడా, ఏది దారి? జయంతి బెంగతో రోజురోజుకి నీరసించిపోసాగింది. అన్నం సహించడం లేదు, నిద్ర పట్టడం లేదు. పెళ్లి కాకముందు ఉన్న ఉత్సాహం ఇప్పుడు మచ్చుక్కైనా కనబడ్డం లేదు. గాలి తీసేసిన బెలూన్లా, ప్రాణం లేని బొమ్మలా ఉంది జయంతి. ప్రాణం కంటే పరువు ముఖ్యం అనుకునే కుటుంబంలోంచి వచ్చింది తను. అతనికి వ్యతిరేకంగా ఎవరికి చెప్పినా ఎవరూ నమ్మరు. పైగా తండ్రిలాంటి వ్యక్తి మీద అభాండాలు వేస్తావా అంటూ తిడతారు. ఏం చేయడం? ఏం చెయ్యాలి? ఎవరూ నమ్మలేని నిజం ఇది. మరొక రోజు రాత్రి ప్రభాకరం జయంతి చెయ్యి పట్టుకుని వదల్లేదు. నా కోరిక తీర్చు, వాడెలాగో నిన్ను సుఖపెట్టడు. అనవసరంగా నువ్వు కోరికల్ని అణుచుకోవడం ఎందుకు? నేనున్నాను కదా, ఇదేం తప్పు కాదు. మనం ఆకలి వేస్తే అన్నం తినడం లేదు, ఇది కూడా అంతే. Only biological necessity. భర్త, భర్త తండ్రి ఇలాంటి చాదస్తాలు పెట్టుకోకుండా రా అంటూ మీద మీదకొచ్చాడు. జయంతి పెనుగులాడింది. అతని భల్లూకపు పట్టు నుండి విడిపించుకోవడం ఆమెకి చాలా కష్టమైపోయింది. ఆఖరికి అతని చేతిని కసితీరా కొరికేసి ఎలాగో బయటపడదామనుకుంది. ఇహ లాభం లేదు, ఇలా భయపడుతూ కూర్చుంటే సమస్య పరిష్కారం కాదు. ఏదో ఒకటి వెంటనే చెయ్యాలి. ఈ నరరూప రాక్షసుడి బారి నుండి, ఈ కీచకుడి బారి నుండి తనని తాను రక్షించుకోవాలి. అప్పటికప్పుడే ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది జయంతికి. వెంటనే అమలుపరిచింది.
వెంటనే తన మనసులో మెదిలిన వ్యక్తి దగ్గరికి వెళ్ళింది. మీ కళ్లతో మీరు చూడండి, నిజం తెలుసుకోండి, నన్ను రక్షించండి అంటూ ఆ వ్యక్తిని ప్రాధేయపడింది. నేను చెప్పింది చేస్తే చాలు, నిజం మీకే తెలుస్తుంది అని చెప్పి ఒప్పించింది. ఆ రాత్రి గదిలోపల సింథటిక్ చీర, మ్యాచింగ్ బ్లౌజు, తల్లో మల్లెపూల దండతో ఆమె కిటికీ దగ్గర నించుంది. అతను తెల్లటి ఇస్త్రీ పంచే, లాల్చీ, ఘుమఘుమలాడుతున్న సెంటు ధరించి చాలా హుషారుగా గదిలో అడుగుపెట్టాడు. కిటికీ వైపు తిరిగి ఉన్న ఆమె భుజం మీద చెయ్యవేసి, జయంతి, ఇన్నాళ్లకు చిక్కావు నువ్వు నాకు. నేనింక నిన్ను వదలను. ఈ అవకాశం కోసం నేను ఎన్నాళ్లుగానే ఎదురు చూస్తున్నాను. మామగారు తండ్రితో సమానమని, అలాంటి ఆలోచన రావడమే మహాపాపమని ఇన్నాళ్ళు నీతులు చెప్పావు. ఇప్పుడేమైంది ఆ చెప్పిందంతా? ఇంకా ఏదో మత్తుగా అంటున్న అతని చంప చెళ్ళు మంది. అంతే, అతని కళ్ళు బైర్లు కమ్మాయి. ఎదురుగా భ్రమరాంబ భద్రకాళిలా కోపంగా చూస్తూ కసితీరా భర్తని చితక బాధేసింది ఆవిడ. ఛ, నేనెంత తెలివి తక్కువదాన్ని, ఎంత అజ్ఞానంలో ఉన్నాను. ఇలాంటి వెధవన నమ్మి నేను ఇన్ని సంవత్సరాలు తనతో కాపురం చేశాను. ఇప్పుడు తెలిసింది నా కొడుక్కి ఎవరి బుద్ధులు వచ్చాయో. తండ్రికి తగ్గ కొడుగన్న మాటవాడు. ఛీ, వీడిని చంపేసి జైలుకెళితే ఇంకా నయం. ఆవేశంతో పిచ్చిదాన్లా అరవసాగింది ఆవిడ. అంతా చూస్తూ అప్పుడే లోపలికొచ్చిన జయంతిని ఆవిడ మనసారా అక్కున చేర్చుకుంది. ఇలాంటి వాళ్లకి శిక్ష పడేటట్టు చేస్తేగాని మనస్సంతుండదు అనుకుంది. నేను పాపిష్టిదాన్ని, నన్ను క్షమించు. పదమ్మా, ఇలాంటి ఇంట్లో ఇంక ఒక్క క్షణం కూడా ఉండద్దు. వీళ్ళు ద్విపాద పశువులు, మేకవన్న పులులు, వావి వరసలు తెలియని నరరూప రాక్షసులు. నాకు చాలా సిగ్గుగా ఉంది. పద, వీళ్ల నీడ మన మీద పడినా ప్రమాదమే. నీకు నేనున్నాను. ఆ భగవంతుడు మనకు ఏదో ఒక దారి చూపించకపోడు. పద అంటూ బయటకు నడిచింది భ్రమరాంబ. జయంతి ఆవిడ్ని అనుసరించింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.